అందరికీ నమస్కారం. ఈరోజు ధనస్సు రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి సూర్యదేవుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. గతంలో మీరు చేసిన కష్టానికి ఈ రోజు మంచి ఫలితాలు అందుకుంటారు. పాత పెట్టుబడుల నుండి ఊహించని లాభాలు పొందుతారు. ఈ రోజు సరైన సమయములో సరైన పరిహారం పాటించడం వలన మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. దైవారాధన వలన అదృష్టం మీవైపు ఉంటుంది. జలవనరుల నిర్వహణకు సంబంధించిన పనులలో పురోగతి ఉంటుంది. కొత్త ప్రణాళికలు రూపొందిస్తారు. నాటకరంగ కళాకారులకు ప్రదర్శనలు రద్దయ్యే అవకాశం ఉంది. మీ నటనకు ఆశించిన స్పందన రాదు. వైద్య రంగంలో పనిచేసేవారికి చాలా మంచి రోజు. వారి సేవలకు గుర్తింపు, గౌరవం లభిస్తాయి. మీపై అధికారుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీపై అధికారుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పనితీరుకు వారు ప్రశంసలు కురిపించి ప్రోత్సాహాన్ని అందిస్తారు. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల మీకు సంతృప్తి లభిస్తుంది. మీరు ఇతరులకు సహాయం చేస్తారు. ఇంటిని సంస్కరించుకోవడానికి ఇది మంచి సమయం. ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. వృత్తిపరమైన నెట్వర్కింగ్ మీకు కొత్త అవకాశాలను తెచ్చిపెడుతుంది. ముఖ్యమైన వ్యక్తులతో సంబంధాలు ఏర్పరుచుకుంటారు. మీకు కొత్త ప్రేరణ లభిస్తుంది. మీరు పనులు ఆసక్తిగా చేస్తారు. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రయాణాలు, పనులు సులభమవుతాయి. వ్యాయామం చేయడం పట్ల ఆసక్తి చూపుతారు. మీ శారీరక దృఢత్వం, మానసిక ఆరోగ్యం మెరుగుపడతాయి. ఆర్థికంగా ఈ రోజు మీకు గొప్పగా ఉంటుంది. ఊహించని మార్గాల నుండి ధనలాభం పొందే సూచనలు ఉన్నాయి. స్నేహితుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. వారితో కలిసి కొత్త ప్రణాళికలు వేస్తారు. మీరు జపించే మంత్రం మీకు మనశ్శాంతిని, విజయాన్ని అందిస్తుంది. మీ కోరికలు నెరవేరుతాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. పనులు సులభంగా పూర్తవుతాయి. మీ మనస్సులో శాంతి, ప్రశాంతత నెలకొంటాయి. మీరు సంతోషంగా ఉంటారు. భవిష్యత్తు సాంకేతికతలో పెట్టుబడులు పెట్టడం ద్వారా భారీ లాభాలు పొందుతారు. కొత్త ఆవిష్కరణలు చేస్తారు. ఈ రంగంలో నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. మీ వ్యక్తిత్వం మరింత మెరుగుపడుతుంది. మీరు ఆత్మవిశ్వాసంతో, సానుకూల దృక్పథంతో ఉంటారు. అందరినీ ఆకర్షిస్తారు. సముద్ర సంబంధిత వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. వ్యవసాయంపై ఆధారపడిన వారికి ఈ రోజు పంట దిగుబడి ఆశించినంతగా ఉండదు. వాతావరణ పరిస్థితుల వల్ల చిన్నపాటి నష్టాలు ఎదురవుతాయి. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. బంధువులతో ఆనందంగా గడుపుతారు. మీ సొంత సామర్థ్యాలపై మీకు పూర్తి విశ్వాసం ఉంటుంది. ఇతరుల సహాయం లేకుండానే పనులు పూర్తి చేయగలుగుతారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి మీ పనులలో వేగాన్ని పెంచుకుంటారు. కొత్త టెక్నాలజీ గురించి నేర్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. సామాజిక మాధ్యమాలు మీ కమ్యూనికేషన్ స్కిల్స్ను పెంచుతాయి. సమాజంలో మీ ప్రభావాన్ని పెంచుకోవడానికి ఇది సహాయపడుతుంది. కొన్ని చిన్న కారణాల వల్ల ఇతరులతో అనవసరమైన గొడవలు జరుగుతాయి. మీరు వాదనలకు దూరంగా ఉండకపోతే చట్టపరమైన చిక్కులు వచ్చే అవకాశం ఉంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సాంప్రదాయాలపై మీ ఆసక్తి పెరుగుతుంది. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త ప్రాజెక్టులలో పాల్గొంటారు. ఆఫీసులో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సహోద్యోగుల సహకారంతో పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సోషల్ మీడియాలో విమర్శలు, వ్యతిరేకత పెరగడం వలన మానసిక ఇబ్బందులు పడతారు. మీ వ్యక్తిగత సమాచారం సోషల్ మీడియా ద్వారా లీకయ్యే ప్రమాదం ఉంది. మీరు వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. ఉద్యోగంలో పదోన్నతికి మార్గం సుగమమవుతుంది. కొత్త కోర్సుల్లో చేరడం ద్వారా మీ విలువ పెరుగుతుంది. దాంపత్య జీవితంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తుతాయి. భాగస్వామితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త అవసరం. మీరు వర్క్షాపులలో పాల్గొంటారు. మీ జ్ఞానం, నైపుణ్యాలు పెరుగుతాయి. ఇన్నోవేటివ్ ఆలోచనలు మీ వృత్తిలో కీలక మార్పులు తీసుకొస్తాయి. మీ కొత్త ఆలోచనలకు ఇతరుల మద్దతు లభిస్తుంది. కెరియర్ విషయంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభించదు. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు శుభప్రదం. వారి బంధం మరింత బలపడుతుంది. మీ సంకల్పం మరింత బలపడుతుంది. అనుకున్న పనులు సాధిస్తారు. మీ ఆత్మీయులతో మీ బంధం మరింత బలపడుతుంది. మీరు ప్రేమ, ఆప్యాయతను అనుభవిస్తారు. మీలో దాగి ఉన్న ప్రతిభను గుర్తించి అభివృద్ధి చేసుకుంటారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. విద్యుత్ సంబంధిత పనులలో ఎటువంటి ఆటంకాలు ఉండవు. అన్ని పనులు సజావుగా సాగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం, సంతోషం వెల్లివిరుస్తాయి. అందరూ ఒకరికొకరు తోడుగా ఉంటారు. మీరు చేసే శుభార్థ క్రియలు విజయవంతమవుతాయి. మీకు అదృష్టం కలిసి వస్తుంది. ప్రతి విషయంలోనూ అజాగ్రత్త వహిస్తారు. తెలియకుండానే చిన్న తప్పులు చేసే అవకాశం ఉంది. సినిమా రంగం వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. మీరు సృజనాత్మకతను కోల్పోతారు. కొత్త ఆలోచనలు మీకు తట్టవు. పాత పద్ధతులనే అనుసరించవలసి వస్తుంది. కౌన్సెలింగ్ తీసుకోవడం ద్వారా మీ మానసిక సమస్యలు తగ్గుతాయి. ఇతరులకు సలహా ఇవ్వడంలో
కూడా మీరు విజయం సాధిస్తారు. చాలా కాలంగా ఉన్న మంచి సంబంధాలు చిన్న పొరపాట్ల కారణంగా దెబ్బతింటాయి. బంధువులతో ఆర్థిక విషయాల గురించి మాట్లాడటం వలన ఘర్షణ ఏర్పడుతుంది. సామాజిక సేవ కార్యక్రమాలలో మీరు పూర్తి సంతృప్తి పొందలేరు. సహాయం చెయ్యాలనుకున్న పనులు అనుకున్నంతగా జరగవు. మీరు చేసే కూర్పు పనులు లేదా రచనలు విశేషంగా ఆకట్టుకుంటాయి. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ మనోభావాలు అదుపు తప్పే అవకాశం ఉంది. చిన్న విషయాలకు కూడా ఎక్కువగా స్పందిస్తారు. పశుపోషణ ద్వారా మంచి లాభాలు వస్తాయి. పశువుల ఆరోగ్యం బాగుంటుంది. పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులు చేతికొస్తాయి. మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటారు. దీనివల్ల మంచి శక్తిని పొందుతారు. ఆరోగ్యం పట్ల అజాగ్రత్త కారణంగా చిన్నపాటి అనారోగ్యాలు చికాకు కలిగిస్తాయి. జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు ఈ అరవై నిమిషాలు ఎక్కువగా బాధపడతాయి. సంతానం విషయంలో మీకు శుభవార్తలు అందుతాయి. వారి చదువులు ఎదుగుదల ఆనందాన్ని కలిగిస్తాయి. మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి కొత్త ఆలోచనలు ఆవిష్కృతమవుతాయి. మీ ఉత్పత్తులకు మంచి ప్రచారం లభిస్తుంది. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణలో పెద్ద పొరపాట్లు చేసి నష్టపోతారు. అప్పులు తీసుకోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మీ వ్యక్తిగత లక్ష్యాలను చేరుకోవడానికి కొత్త ప్రణాళికలు రచిస్తారు. స్వీయ పరిశీలన ద్వారా గొప్ప అభివృద్ధి సాధిస్తారు. మీ వృత్తి అభివృద్ధికి ఈ రోజు అడ్డంకులు ఎదురవుతాయి. మీరు ఆశించిన పురోగతి సాధ్యం కాదు. రియల్ ఎస్టేట్ రంగంలో లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.